అందరికీ నమస్కారం అండి. శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం అద్భుతమైనటువంటి సింహరాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మరి అక్టోబర్ నెలలో పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు ఈ నాలుగు రోజుల్లో అసలు సింహరాశి వారు హ్యాపీగా కాలు మీద కాలు వేసుకొని నెత్తిన గుడ్డేసుకొని హ్యాపీగా రెస్ట్ తీసుకోవచ్చండి. ఎందుకంటే అద్భుతమైనటువంటి శుభవార్తలు మీ ముందుకు రాబోతున్నాయి. ఈ మూడు శుభవార్తలు మీరు కూడా ఊహించి ఉండరు ఇన్ని శుభవార్తలు వస్తాయని. ఇవి నిజంగా జరుగుతాయా అని కూడా మీరు అస్సలు అనుకోరు. కానీ జరిగిన తర్వాత మీరే ఆశ్చర్యపోతారు, నిజంగానే జరిగినాయి అని. మరి అలాంటిది ఈ రోజున సింహరాశి వారికి అక్టోబర్ అక్టోబర్ పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు ఈ నాలుగు రోజుల మధ్య మూడు అతిపెద్ద శుభవార్తలు, అంతకు మించి కూడా ఉండొచ్చు. మరి ఎంత అదృష్టం మీకే ఎందుకు వస్తుందో తెలుసా అనే పూర్తి అంశాలపై ఈరోజు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి సింహరాశి వారు ఎవరైనా సరే ఈ వీడియో మొదటిసారి చూస్తుంటే దయచేసి మాది ఒక విన్నపం, లైక్ చేయండి. మరి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోద్దండి. ప్రతి ఒక్కరు చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు. మరి అలాగే మీరు మరింత మందికి షేర్ చేస్తే మాకు ఉపయోగకరంగా ఉంటుంది. మేము మరింత చెప్పడానికి, మరింత విశ్లేషించడానికి అనుకూలంగా ఉంటుంది. మరి సింహరాశి రాశి చక్రాల్లోనే ఐదవ రాశి. దీనికి మక నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో పుట్టినవారు, తదుపరి ఉత్తరా నక్షత్రం ఒకటవ పాదం మరియు పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పుట్టినవారు. ఈ తొమ్మిది పాదాల్లో పుట్టినవారు మాత్రమే మనకి సింహరాశి కిందకైతే వస్తారండి. కాబట్టి మరి ఇలాంటి పాదాలలో పుట్టినవారు ఎప్పుడూ కూడా చాలా తెలివిగా ఉంటారు. మరి మీ జీవితంలో వచ్చేటువంటి శుభవార్తలు ఎప్పుడూ కూడా వీరు శుభవార్తల కంటే అదృష్టాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. మరి సింహరాశి అంటేనే అగ్నితత్వపు రాశి, సూర్యుడు వీరి అధిపతి, వీరికి హృదయం పెద్దది, గౌరవము, సత్తా, నాయకత్వం వీరికి ఉండేటువంటి ప్రత్యేకమైనటువంటి గుణాలు. అది మనం చెప్పనవసరం లేదు. వీరికి ఉన్నది ఇది పర్టికులర్గా మొదటి దగ్గర నుంచి కూడా వీరికి ఉండేది వీరికి ఉండేదే. కానీ సింహరాశి వారు మాత్రం గత నెలల్లో చాలా నిరుత్సాహం, ఆలస్యం, మానసిక ఒత్తిళ్ళు, మానసిక ఇబ్బందులు, శుభకార్యం లేని వాళ్ళకి శుభకార్యాలు జరగట్లేదని, శుభ ఉద్యోగాలు రావట్లేదని, వ్యాపారాలు జరగట్లేదని, మానసిక నష్టాలు జరుగుతున్నాయని, అసలు ఒకటి కాదు రెండు కాదు ఎన్నో బాధలు పడ్డారు. అయినా సరే వీరు సింహంలాగా లేచి నుంచుకుంటారు. అంటే అడవికి రాజు ఎంత కష్టం వచ్చినా ఎంత బాధ వచ్చినా కానీ గర్జించే సింహంలాగా నిలబడతాడో అదేవిధంగా వీరు కూడా సింహంలాగా నిలబడేటువంటి వ్యక్తిత్వం కలిగిన వారే. కానీ సింహరాశి వారికి అది ఒక మానసిక ఒత్తిడి ఎదురవుతుంది. ఇప్పుడు ఆ గా ఇది ఆ ఆ గాఢ రాత్రి తర్వాత ఉదయించే సూర్యుడిలాగా వీరి అదృష్టం తిరిగి ప్రకాశించబోతుంది ఈ నాలుగు రోజుల్లో. ఈ నాలుగు రోజుల్లో ఎప్పుడు ఏ రోజు ఏం జరుగుతుందో అస్సలు ఎవరు కూడా ఊహించలేరు. ఎందుకంటే వీరికి అంత అవకాశాలు, అంత మార్గాలు అయితే కొద్దిగా బలంగా కనపడుతూ ఉన్నాయన్నమాట. ఇక మరి మనం ముఖ్యంగా చూస్తే మరి సింహరాశి వారి యొక్క జీవితంలో కానీ వారి యొక్క జాతక రేఖలో కానీ చూస్తే గ్రహస్థితి ప్రభావాల్లో కూడా కొద్ది మార్పులు కూడా కొద్ది కనిపిస్తున్నాయి. మరి సూర్యుడు వీరికి తుల నుంచి వృశ్చిక దిశగా ప్రయాణం చేస్తున్నట్లుగా కనిపిస్తుంది. ఇది సింహరాశి వారికి ప్రతిష్ట యోగం మరియు ధనప్రాప్తి యోగం కలిగేటువంటి ఒక దశ. మరియు మెర్కురీ అనగా బుధుడు మీ యొక్క మాటలకు శక్తినివ్వబోతున్నాడు. అంటే రాజకీయ రంగంలో ఉండేటువంటి వారికి మరింత అత్యున్నతమైనటువంటి స్థాయిలో నిలబడేటువంటి అవకాశం. మరియు గురువుగారు వీరికి అనుకూలంగా ఉండి మరి కొత్త అవకాశాలు, కొత్త వ్యక్తులను పరిచయాలు చేయడం, మరి కొత్తగా గౌరవం తీసుకుంటూ తీసుకునేటువంటి అవకాశాలు కూడా బలంగా కనపడుతున్నాయి. మరి దీని ఫలితమే ఈ పదమూడు నుంచి పదహారో తేదీల మధ్య కూడా మరి మూడు గొప్ప శుభవార్తలు మీ అదృష్టానికి ముగ్గురు ముఖద్వారాలుగా కూడా నిలబడుతూ ఉన్నాయి. కాబట్టి మరి ప్రధానంగా మూడు శుభవార్తలు ఏమిటి, మూడు శుభవార్తలలో కలిగేటువంటి లాభ నష్టాలు ఏ విధంగా ఉన్నాయో కూడా ఇప్పుడు మనం వివరంగా చూద్దాం. మరి ఈ మూడు శుభవార్తలు వీరి జీవితాన్ని ఎలా మార్చబోతుందో కూడా చూద్దాం. అంటే అందులో ముఖ్యంగా చూస్తే ధనలాభం. ఎవరికైనా ధనం ఏదో జగత్ మూలం అయిపోయింది. అంటే డబ్బు లేనిది ఏ పని జరగట్లేదు. డబ్బుంటే ఏ చిన్న పనైనా జరుగుతుంది, ఎంత పెద్ద పనైనా జరుగుతుంది. కానీ వీళ్ళకి డబ్బుకి డబ్బు గురించి ఆలోచిస్తారు కానీ డబ్బునే గౌరవంగా ప్రేమించేటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు కాదు సింహరాశి వారు. ఎందుకంటే మనుషులు నమ్ముతారు, నమ్మితే నమ్మక ద్రోహం చేస్తే అస్సలు పూర్తిగా పట్టించుకోరు. అలాంటి వ్యక్తిత్వం కలిగిన వారిలో ముఖ్యంగా ఇప్పుడు ధనలాభం అనేది వీరికి కనపడుతుంది నాలుగు రోజుల్లో. అదేమిటంటే మీకు ఆకస్మిక ధనలాభం కలగవచ్చు. మరి ఎవరో ఊహించిన స్థితి నుండి డబ్బు లేదా ఆర్థిక ప్రయోజనం కూడా మీకు వస్తుంది. అంటే ఆర్థిక విప్లవం అన్నమాట. అంటే కొంతమందికి ఇది పాత బకాయిలు తిరిగి రావడం కావచ్చు, లేదా పాత ఇన్వెస్ట్మెంట్ ఏదైనా పెట్టిన దాంట్లో హైయెస్ట్ రిటర్న్స్ రావచ్చు, లేదా మీ ప్రయాణాలు మీ యొక్క ప్రయత్నాలపై ఊహించని బోనస్ రావచ్చు, లేదా ప్రాజెక్టులలో కానీ కాంట్రాక్ట్లలో కానీ రూపంలో మీకు మరింత అత్యున్నతమైనటువంటి శిఖరాలకు వెళ్ళవచ్చు, మరి ప్రాజెక్టులలో లాభాలు రావచ్చు, అలాంటి విషయాలు అన్నమాట. ఇది ఈ కాలంలో సూర్యుడు మరి బుధుడి యొక్క కలయిక మీ యొక్క మాటల ద్వారా ధనాన్ని ఆకర్షించే యోగాన్ని మీకు తెస్తుంది. ఇది వాస్తవం చెప్పాలంటే సింహరాశి వారికి ఒక మంచి టర్నింగ్ పాయింట్ అని అనుకోవాలి. ఎందుకంటే మీరు మీ కష్టాలకు ప్రతిఫలం కాదండి, ఇది మీరు గతంలో చేసినటువంటి ఒక కర్మ ఫలితమే. ఎందుకంటే మీరు ఎవరిని మోసం చేయలా, ఎవరిని నష్టపెట్టలా, ఎవరిని ఇబ్బంది పెట్టలా. కానీ మిమ్మల్ని చాలామంది నష్టపెట్టారు, చాలామంది ఇబ్బంది పెట్టారు, కుటుంబంలోనూ సుఖం లేకుండా చేశారు, మానసిక ఒత్తిడి కలిగించారు, మనశ్శాంతి లేకుండా చేశారు, మానసిక ఒత్తిళ్ళు పెట్టేశారు. మరి అలాంటి విషయాలన్నీ కూడా మరి మీ విషయంలో పూర్తిగా కొద్దిగా మానసికంగా ఒత్తిళ్లు కలిగించి మానసిక ఇబ్బందులు పెట్టేసి మిమ్మల్ని మరింత కూడా ఇబ్బంది పెడుతూనే ఉన్నాయి. మరి ముఖ్యంగా చూస్తే మరి మీకు ఈ యొక్క కాలంలోనే మీకు ఇవి జరిగేటువంటి అవకాశాలు ఏంటంటే మీరు చేసినటువంటి మంచి చెడులు, మీరు పడినటువంటి బాధ ఆ భగవంతుడు ఆలకించి మీకు ఈ యొక్క అదృష్టాన్ని ఇస్తున్నాడు. ఇక మరి రెండవది చూస్తే ఇది మరీ సింహరాశి వారికి దక్కేటువంటిదే ప్రతిష్ట మరియు గౌరవం మరి పేరు. మీరు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా కూడా నిలబడతారు. ఈ అక్టోబర్ పద్నాలుగు పదిహేనుల మధ్య సింహరాశి వారు సమాజంలో లేదా కుటుంబంలో లేదా ఉద్యోగంలో మరి ఒక మంచి గౌరవ స్థానం పొందుతారు. మరి ఎందుకంటే సింహరాశి వారు సమాజంలో ఇంతకు ముందు వీరు ఏదైనా పని చేసినా కూడా మీరు మాకేం చేశారు, మీ వల్ల మాకేం జరిగింది, మీ వల్ల మాకేం అయింది అని అనేవారు కొంతమంది ఉన్నారు, ముఖ్యంగా రాజకీయ రంగంలో. ఇక కుటుంబంలో అంటారా, కుటుంబంలో పెద్దగా అన్నీ చేసినా కూడా చివరికి ఒక్కరోజు ఏదైనా చేయకపోయినా సరే నువ్వు మాకేం చేయలేదు, మాకేం ఇవ్వలేదు, నీ వల్ల మేము అంతా నష్టపోతున్నాం, మీ వల్ల అంతా ఇబ్బంది పడుతున్నామని అంటారు. ఇక ఉద్యోగంలో అంటారా, మీ యొక్క గుర్తింపుని, మీ యొక్క పేరుని, మీ యొక్క ప్రతిష్టని ఎదుటివాడు దొంగతనం చేస్తున్నాడు, మీరు చేసిన కష్టాన్ని ఎదుటివాడు దోచుకుంటున్నాడు. మరి అలాంటి వ్యక్తులందరికీ కూడా ఈ సమయంలో గౌరవ స్థానం దక్కబోతుంది. మీరు చేసిన చిన్న పనైనా సరే పెద్ద గుర్తింపు పొందుతారు. మీ పేరే కానీ, ఫోటోే కానీ, లేక మీ మాటే కానీ ఎక్కడైనా మంచి హైలైట్ అవుతుంది. అవసరమైతే మంచి స్థితిలో కూడా నిలబడతారు. కొంతమంది ఇది మీడియా లేదా సోషల్ రికగ్నిషన్, మరియు కొంతమందికి జాబ్ ప్రమోషన్, మరికొంతమందికి పబ్లిక్ అప్రిషియేషన్, వీళ్ళందరికీ కూడా మరింత ఊహించిన విధంగా కూడా దక్కుతుంది. ఇక ఇది సింహరాశి వారికి గౌరవం కోసం పుడతారు. ఇప్పుడు ఆ గౌరవానికి మీ వద్దకే వచ్చి తిరిగి వస్తుంది. ఇది మరి ఊహించిన విధంగా అదృష్టకరమైనటువంటి వార్త. ఇక ముఖ్యంగా చూస్తే ఇక సింహరాశి వారికి ఉండేటువంటి శుభవార్తల్లో హృదయం సంబంధం, కుటుంబ ఆనందం, మీ స్మైల్ వెనుక ఆత్మశాంతి, ఇది అతి ముఖ్యమైనది. ఈ నాలుగు రోజులు కూడా మీ మనసుకు చాలా దగ్గరైన ఒక వ్యక్తి నుండి మంచి వార్త వస్తుంది. అనకూడదు కానీ సింహరాశి వారు చాలా ప్రేమిస్తారు. ఆ ప్రేమకి ఎంత ఇస్తారంటే ఖచ్చితంగా వీరు గనక ప్రేమించారంటే పది సంవత్సరాల తర్వాత ఈ వ్యక్తి కనిపించిన సేమ్ అదే ప్రేమ ఉంటుంది, ఆడవారికైనా మగవారికైనా. అంత ప్రేమిస్తారు ఈ యొక్క సింహరాశి వారు. మరి అలాంటి ప్రేమ వీరికి పూర్తి స్థాయిలో మళ్ళా దక్కే అవకాశాలు కూడా కొద్దిగా కనపడుతున్నాయి. మీ మనసుకు చాలా దగ్గరైనటువంటి వ్యక్తి, ఎంతో కాలంగా ఎదురు ఎంతో కాలంగా దూరంగా ఉన్నటువంటి వ్యక్తి మళ్ళీ మీ జీవితంలోకి వచ్చేటువంటి అవకాశాలు కూడా కనబడుతూ ఉన్నాయి. ఇది మీ హృదయాన్ని నింపుతుంది. మరి ఇది ప్రేమ సంబంధ పునరు పునరుద్ధీకరణ. ఆల్రెడీ మ్యారేజ్ అయితే మీరు చాలా జాగ్రత్తగా ఒక ఫ్రెండ్షిప్ లాగా ఉండడమే. మ్యారేజ్ అవ్వకపోతే మాత్రము మీకు అది ఒక అద్భుతమైనటువంటి శుభకార్య రంగానికి ముందుకు వెళ్ళడానికి ఒక అవకాశం ఇది. మరి ఇంకొంతమందికి వివాహ సంబంధంలో గతంలో ఎవరైతే మ్యారేజ్ పరంగా వచ్చినట్టుగా వచ్చి దూరం అయ్యారో మన వాళ్ళ దగ్గర అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎంగేజ్మెంట్ల ద్వారా కూడా కొన్ని నష్టాలు జరుగుతాయి కొంతమందికి. పెళ్లి దాకా వచ్చి పెళ్లి పీటల మీద ఆగిపోయినటువంటి అలాంటి వ్యక్తులకు కూడా ఈరోజు ఎంగేజ్మెంట్లు జరుగుతాయి. మరి కొంతమందికి కుటుంబంలో పసివారు శుభవార్త. ఎంతో కాలంగా సంతానం గురించి ఎదురు చూస్తున్నారా, ఎంతో కాలంగా సంతానం రావట్లేదు, సంతానం అవ్వట్లేదు అని బాధపడుతున్నారా, మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సింహరాశి వారికి ఈ సంతాన పరంగా మంచి విజయం, అత్యద్భుతమైనటువంటి అవకాశం కూడా దక్కబోతుంది.
ఇంకా ఫైనల్గా చూస్తే ఇంకా అదనపు వార్తలు కూడా కొన్ని ఉన్నాయి. విదేశీ యోగం, ప్రయాణ యోగం ఉంది. ఆస్తి కొంత ఆస్తి లేదా వాహన కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఆరోగ్య పెరుగుదల ఉంది. పాత సమస్యలకు పరిష్కారం కూడా దక్కుతాయి. వీటన్నిటి కూడా నాలుగు రోజుల్లో శుభకరంగా కూడా మార్చబోతున్నాయి. హ్యాపీగా ఉండొచ్చు వీళ్ళు, చాలా సంతోషంగా నిలబడేటువంటి అవకాశం. ఇక ఫైనల్గా మనం చూస్తే సింహరాశి మిత్రులారా, ఈ పదమూడు నుంచి పదహారు మధ్య మీరు వినేటువంటి మూడు వార్తల్ని, అవి శుభవార్తల వెనుక ఉన్నటువంటి మీ కృషి, మీ సహనం, అలాగే మీ నమ్మకం. ఎందుకంటే దీని అర్థం ఏంటంటే సింహరాశి వారు అస్తమించినా మళ్ళీ ఉదయిస్తారు. ఇప్పుడు మీరు ఎదగబోతున్నారు, అదే సమయం వచ్చేసింది. మీ జీవితానికి ఒక కొత్త అర్థం వచ్చేలాగా రోజులు కాబోతున్నాయి. సింహరాశి వారు అగ్నిలా పుడతారు. ఇప్పుడు ఆ అగ్ని అదృష్టంగా మారే సమయం వచ్చింది. మీరు సింహం వారైనా ఈ అక్టోబర్ పదమూడు పదహారు మధ్య వచ్చిన ఈ మూడు శుభవార్తలు ఏదో ఒకటి మీ జీవితంలో ఖచ్చితంగా నిజమవుతాయి. మరి మీకు ఏ శుభవార్తల గురించి ఎదురు చూస్తున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరి ఎందుకంటే ఈ అదృష్టం యాదృచ్ఛికం కాదు, ఇది మీకు మీరు చేసినటువంటి కర్మకు ప్రతిఫలమే, దివ్య బహుమతే. కాబట్టి మిత్రులారా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మరి షేర్ చేయడం మర్చిపోవద్దు. మరి మీరు ఖచ్చితంగా జై శ్రీరామ్ అనేది కామెంట్ అయితే చేయండి. చేస్తే మరో వీడియోకి ఉపయోగపడుతుంది. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.